మనతో పాటు జాయిన్ అయ్యారు బాబు పాలూరి గారు, janasena పార్టీ నాయకులు. నమస్తే పాలూరి గారు.
నమస్తే సార్.
పాలూరి గారు, మీరు కూడా బీసీలని అట్రాక్ట్ చేయడానికి తొలి నుంచి కూడా పార్టీ ఆవిర్భావం నుంచి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ముఖ్యంగా బీసీలో ఉన్నటువంటి చేనేత వర్గం కావచ్చు, మత్స్యకార వర్గం కావచ్చు, ఈ రెండు వర్గాల దగ్గరికి విస్తృతంగా మీరు పోయేటట్టు కూడా ప్రయత్నించినటువంటి పరిస్థితి ఏంటి? ఇప్పుడు బీసీలు ఎటువైపు ఉంటారని అనుకుంటున్నారు? గత ఎన్నికల్లో వైసీపీ వైపు ర్యాలీ అయ్యారు కదా బీసీలను అట్రాక్ట్ చేయడానికి మీరు ఏం చేస్తున్నారు? అలాగే కూటమి తరపున ఏ రకమైనటువంటి ప్రయత్నాలు కనిపిస్తున్నాయి?
ప్యానెల్లో ఉన్న సభ్యులకి అలాగే ప్రైమ్ నైన్ వీక్షిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ కూడా గుడ్ ఈవినింగ్ అండి. janasena పార్టీ ప్రస్థానం నుంచి కూడా, ప్రస్థానం మొదలైనప్పటి నుంచి pawankalyan గారు కానీ janasena పార్టీ కానీ బీసీల అభ్యున్నతి కోసం కట్టుబడి ఉంది. దానికి చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. చేనేత కార్మికులు, చేనేత వస్త్రాలకి బ్రాండ్ అంబాసిడర్ గా pawankalyan గారు వాళ్ళని దత్తత తీసుకోవడం కూడా జరిగింది. అలాగే మత్స్యకార విభాగం అనేది సపరేట్ గా ఏర్పాటు చేసి మత్స్యకారులకి ఫేస్ చేస్తున్న ఇష్యూస్ కానీ, అలాగే వాళ్ళ అభ్యున్నతి కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం ఏం చేస్తే బాగుంటుందని చెప్పి ఒక కమిటీ ఫామ్ చేసి మా పార్టీ తరఫున కొంతమంది ప్రతినిధులను పంపించి అటు ఇచ్చాపురం నుంచి మనకి మొత్తం కోస్టల్ ఏరియా మొత్తం కూడా ఎవరైతే మత్స్యకారులు ఉన్నారో ప్రతి ఒక్క గ్రామాన్ని కూడా టచ్ చేసి ఆ గ్రామాల నుంచి మీరు నివేదికతో తీసుకోవడం జరిగింది సార్. సో వీటన్నిటిని బేస్ చేసుకొని అలాగే యాదవ సోదరులకు కానీ, అలాగే బీసీ ఇతర కులాలు, తూర్పు కాపులు కానీ, కొప్పల వేలములు కానీ, రకరకాల కులాలు ఉన్నారు, ఈ విశ్వబ్రాహ్మిన్స్ కానీ, ఇలా ప్రతి ఒక్క కులానికి కూడా ఏ విధంగా మేలు చేస్తే బాగుంటుందని చెప్పి pawankalyan గారు ప్రతిక్షణం పరితపించే నాయకులు. దానికి తోడుగా ఇప్పుడు telugudesam పార్టీ కూడా మాకు కూటమిలో ఉండడం, అలాగే బీజేపీ స్వయంగా ప్రధాని నరేంద్ర మోదీ గారు ఒక బీసీ వ్యక్తిగా ఆయన కూడా ఉండడం వల్ల ఇప్పుడు బీసీలకి వెన్నుముకగా నిలబడగలిగే ఏకైక పార్టీలు ఏవైనా ఉన్నాయంటే అవి telugudesam party, janasena party, BJP తప్పనిసరిగా. ఎందుకంటే telugudesam పార్టీ ఆల్రెడీ ప్రూవ్ చేసుకుంది బీసీలకి వెన్నుముకగా నిలబడే పార్టీ అని చెప్పి. అలాగే janasena పార్టీ కూడా తన చిత్తశుద్ధిని గత 10 ఏళ్లుగా చూపిస్తూ వస్తుంది. అలాగే బీజేపీ నుంచి నరేంద్ర మోదీ గారు బీసీలకి స్పష్టమైన హామీలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మా కూటమి తరఫు నుంచి బీసీ డిక్లరేషన్ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. బీసీ డిక్లరేషన్ కి విశేషమైన స్పందన మా బీసీ సోదరుల నుంచి రావడం జరుగుతుంది. కాబట్టి కూటమి తరఫు నుంచి మేమైతే అందరం కూడా చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నాం. ఇక మీదట బీసీలు ఇది వరకు అంటే జగన్మోహన్ రెడ్డి రాకముందు వరకు బీసీలు ఎలా అయితే తలెత్తుకుని తిరిగారో, అలాగే ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, రాజకీయంగా కానీ ఎలా అయితే వాళ్ళ అభివృద్ధిని సాధించారో, తప్పనిసరిగా రేపు పొద్దున ఏర్పడబోయే కూటమి ఆధ్వర్యంలో ప్రభుత్వంలో తప్పనిసరిగా బీసీలకి మంచి జరుగుతుందని చెప్పి మేము బలంగా విశ్వసిస్తున్నాం.
Okay okay
బీసీలు ముఖ్యంగా నమ్ముతున్నారు ఈ రోజున. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బీసీలు నా సోదరులు, బీసీలు నా వాళ్ళు, బీసీలకి నేనున్నాను అని చెప్పి చెప్తూ బీసీ ఏవైతే మనకి కార్పొరేషన్ చైర్మన్లు ఏర్పాటు చేశాడండి, అంటే ముక్కలు ముక్కలు కైమా కొట్టేసి కార్పొరేషన్ చైర్మన్లు ఏర్పాటు చేశాడు. ప్రతి ఒక్క కార్పొరేషన్ చైర్మన్ కి ఒక చైరుని ఒక బోర్డు ఇచ్చాడండి.
నేమ్ బోర్డు ఇచ్చాడు, ఒక చైర్ ఇచ్చాడు, అంతకు తప్పించి వేరే పవర్స్ లేవు, అందులో నిధులు లేవు. ప్రతి ఒక్క కార్పొరేషన్ నుంచి కూడా నిధులు డైవర్ట్ చేశాడు. ఆ నిధులు ఎక్కడికి పోయాయో, ఎక్కడ వినియోగించుకున్నారో, ఏం చేసుకున్నారో ఎవరికీ తెలియదు.
Okay
ఏ ఒక్క బీసీ సోదరుడికైనా వీళ్ళు న్యాయం చేసినట్టు చెప్పుకోగలరండి వైసీపీ పార్టీ తరఫు నుంచి? వీళ్ళు ఏవో కాకిలేకలు చెప్తారండి, వాళ్ళకి 10,000 ఇచ్చాం, వీళ్ళకి 12,000 ఇచ్చాం. అదా బీసీలకి ఈరోజు కావాల్సింది. బీసీలకు కావాల్సింది ఉద్యోగాలు, బీసీలకు కావాల్సింది ఇవి పనిముట్లు, అలాగే బీసీలకు కావాల్సింది సబ్సిడీ నిధులు, సబ్సిడీ లోన్లు. ఇలాంటివి ఇస్తే అప్పుడు బీసీలు అప్లిఫ్ట్ అవుతారు. అంతే తప్పితే వీళ్ళు వేసిన 10,000కి 12,000కి బీసీల జీవితాలు మారిపోతాయండి. అంటే వైసీపీ party వాళ్ళు ఏమనుకుంటున్నారంటే వాళ్ళు వేసే ఎంగిలి కోసం బీసీలు ఇంకా ఎదురు చూస్తున్నారు అనుకుంటున్నారు.
right, okay okay
కాదు, మాకు రాజ్యాధికారం కావాలి, మాకు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా మేము ఎదగాలనుకుంటున్నాం కాబట్టి ఈరోజు కూటమికి సంపూర్ణ మద్దతు ఈరోజు బీసీలు తెలుపుతున్నారని చెప్పి నేను తెలియజేస్తాను.
right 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 Babu Paluru గారు. రామ్మోహన్ రావు గారు మీరేమంటారు?
చెప్పండి
గతం నుంచి కూడా బీసీలు ఏ రకంగా telugudesam పార్టీ వెనకాల ఉన్నారన్న చూశారు. తర్వాత బీసీలో వచ్చినటువంటి స్ప్లిట్ గత ఎన్నికల్లో కూడా మీరు చూసినటువంటి సిచ్యువేషన్. ఇప్పుడు TDP, Janasena, Bharatiya Janata Party BC declaration, అంటే వీళ్ళు బీసీ డిక్లరేషన్ ప్రకటించినప్పటికీ భారతీయ జనతా పార్టీ ఏం కూటమిలో యాడ్ అవ్వలేదు. వారిద్దరు ఇరువురు కలిసి ఒక బీసీ డిక్లరేషన్ ఇచ్చారు. గతంలో విపక్షంలో ఉన్నప్పుడు వైసీపీ ఇచ్చినటువంటి బీసీ డిక్లరేషన్ కావచ్చు, అధికారంలోకి వచ్చిన తర్వాత విజయవాడలో పెట్టిన బీసీ గర్జన కావచ్చు చూశారు. అలాగే మీరు మాట్లాడినటువంటి, ప్రస్తావించినటువంటి ప్యానలిస్టులు మాట్లాడినటువంటి అంశాలన్నీ కూడా పరిశీలించారు. మీకు ఏమనిపించింది? అసలు బీసీలకు నిజంగా ఎవరు న్యాయం చేశారంటారు?
శివగారు, మీకు మన ప్యానల్ శివగారు మీకు ప్యానల్ మిత్రులు నమస్కారం. ఇక్కడ రెండు విషయాలు గమనించారు. ఎప్పుడో కాన్షీరామ్ గారు ఓట్ హమారా రాజ్ తుమ్హారా ఏ నహీ చెలేగి నహీ చెలేగి అన్నారు. ఆ నినాదం కేవలం ఎస్సీలకేమో కాదు, బహుజనులందరికీ వర్తిస్తుంది. బహుజనులు, దళితులు, బహుజనులందరికీ వర్తిస్తుంది. ఇప్పటికీ ఆ నినాదం సజీవంగానే ఉందని నేను తెలుగు రాష్ట్రాల్లో కాదు, దేశం అంతా కూడా. మేమెంతో మాకంత అనే అంశం ముందుకు వచ్చినప్పుడు బీసీలకు దక్కాల్సిన స్థానం దక్కడం లేదు, మనకు అర్థమవుతుంది. అంటే రెండు ఉంటాయి, రాజ్యాధికారం అంటే చట్టసభలు, ఇంతకుముందు శేఖర్ రెడ్డి గారు బాగా చెప్పారు, చట్టసభలు లేకుంటే మన ఉద్యోగాలు, మనకు వ్యాపారాలు వీటాలు ఉండడం. అంటే రాజకీయ అధికారే ప్రధానమైంది. అందుకనే ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకున్నా అందరూ ఒప్పుకుంటున్నారు కనుక telugudesam పార్టీ పుట్టుకే ఓ రకంగా చెప్పాలంటే ఆనాడు ఉన్న వ్యాక్యూమ్ను పూడ్చడానికి అట్లాగే బీసీల పార్టీగా ముందుకొచ్చింది. స్థాపించింది ఎన్టీ రామారావు గారు అయినా కూడా ఆనాడు దాకా కేవలం ఎస్సీ ఎస్టీలకు మాత్రమే రిజర్వ్ సీట్లు ఉన్నాయి, బీసీలకు ఇప్పుడు కూడా అప్పుడు లేవు. కానీ బీసీలకు మొట్టమొదటిసారి రాజ్యాధికారంలో కొంతవరకైనా చట్టసభల్లో స్థానం కల్పించింది ఎన్టీ రామారావు గారు, అందరూ ఒప్పుకుంటారు. కానీ ఆ తర్వాత జరిగిన పరిణామాలు చూసుకుంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ విభజిత ఆంధ్రప్రదేశ్ లేకుంటే రెండు రాష్ట్రాలు అయిపోయిన తర్వాత కూడా ఒక్క బీసీ కూడా ముఖ్యమంత్రి స్థానానికి అధిరోహించారు కదా, మనకు స్పష్టంగా తెలుస్తుంది.
అయితే మూడే కులాలు, మూడే పార్టీలు, రెడ్లు, కమ్మలు, కాపులు ఎప్పుడు కూడా పల్లకి మోసి బోయిలుగానే ఉంటున్నారు కాపులు కూడా. ఇట్లా చూస్తే ఇప్పుడు మన రాష్ట్రం అంతా చూడండి, ఈ మూడు పార్టీలు మూడు కులాలే రాజ్యం వెళ్తున్నాయి. కాకపోతే కాపులు ఎప్పుడు కూడా ఏదో ఒక పార్టీ కాపు కాయడం, మళ్ళీ అక్కడ మోసపోవడం జరుగుతుంది స్పష్టంగా. ఈ కాంగ్రెస్ కానీ tdp ఉన్నారు. మిగతా కులాల విషయానికి వస్తే శేఖర్ రెడ్డి గారు ఒక 2-3 కులాలు ప్రస్తావించారు. నిజంగా కూడా అంటే బీసీలో ఎంబీసీలు ఉన్నారు, చాకలి, కమ్మరి, రజక కులము అట్లా చాలా మంది ఉన్నారు.
అవును అవును.
నిజంగా వీళ్ళు ఎవరు రాలేదు. ఆనాటికి ఈనాటికి కూడా మీరు బీసీలో కూడా ఎవరైతే వ్యాపార వర్గాలు అంటే పాలు అమ్ముకునేవాళ్ళు యాదవులు కానీ, లేకుంటే కళ్ళు అమ్ముకునేవారు గౌడ్స్ కానీ, లేకుంటే బట్టలు అమ్ముకునేవారు శాల వాళ్ళు పద్మశాలులు కానీ, వీళ్ళు ఎవరైతే కొంచెం ఆర్థిక సంబంధాలు ఎక్కువ ఉండి సమాజంలో కొంచెం అప్లిఫ్ట్ అయిన వర్గాలే వచ్చినాయి, మిగతా వాళ్ళు రాలేదు. పోనీ దేశం అంతా గొడ్డుపోయినట్టు మన రాష్ట్రం ఏమైనా గొడ్డుపోయిందా? బీసీల నాయకులు కరువయ్యారా? ఇప్పుడున్న ముఖ్యమంత్రులు అంతకు ముందున్న ముఖ్యమంత్రులుగా పనిచేసిన వాళ్ళకి తీసిపోయారా అంటే నేను 2-3 పేర్లు చెప్తాను, చాలా మంది ఉన్నారు, నేను అందరినీ చెప్పలేను. ఇప్పుడు గౌతు లచ్చన్న గారు ఉన్నారు, బీసీకి ముఖ్యమంత్రిగా సరిపోలేదా? మనకు ప్రగడ కోటయ్య గారు ఉన్నారు, అట్లాగే telangana లో అయితే మనకు అరుగులు రాజారాం గారు ఉండే, చాలా మంది బాలగౌడ్ గారు ఉండేవారు. మనకు అట్లా చూస్తే కొండా లక్ష్మణ్ బాపూజీ గారు చాలా స్వాతంత్ర సమరయోధులు. ఇట్లాంటి వాళ్ళందరూ మంత్రులుగా చాలా మంది సీనియర్ మంత్రులు చేసిన వాళ్ళు ఎవరు కూడా బీసీలకు ముఖ్యమంత్రిగా అవకాశం ఇవ్వలేదు. అటు కాంగ్రెస్ పార్టీ ఇవ్వలేదు, ఇవాళ tdp ఇవ్వలేదు, వైసీపీ ఇవ్వలేదు. అందుకని నేనేమంటున్నానంటే అందరూ శాకాహారులే, రోజుల గంపలు మాయమైపోతున్నాయి. అందరూ కూడా అన్ని విషయాలు చెప్తున్నారు, బీసీలకు మేము ఇది చేసాం అది చేసామని. నిజంగా బీసీలకు రాజ్యాధికారంలో ఎంత వాటా ఉంది? అంతెందుకు 175 సీట్లు శివ గారు ఇప్పుడు 175 సీట్లకు ఆల్మోస్ట్ ఆల్ అందరూ ప్రకటించేశారు. ఇందులో బీసీల స్థానం ఎంత? నిజంగా చెప్పాలంటే అన్ని కాకి లెక్కలని పక్కన పెడదాం, 50% బీసీలు అయితే ఉన్నారు కదా. ఎస్సీ ఎస్టీలకు ఎట్లాగూ వద్దన్నా ఆ సీట్లు వస్తాయి, అవి రిజర్వ్డ్ సీట్లు కనుక. అందుకని అంబేద్కర్ గారు ఆనాడే అన్నారు, సీటుకు రిజర్వేషన్ వద్దు, కేవలం సీటుకు రిజర్వేషన్ వల్ల సవర్ణ హిందువులు తమ తాబేదారులను, ఈ మాట అన్నాడు ఆయన, తమ తాబేదారులను ఆ సీట్లు ఇస్తారని చెప్పి జరుగుతుంది. అది ఇవాళ బీసీలకు ఎట్లాగూ రాజ్యాధికారంలో ముఖ్యంగా సీట్లకు అవకాశం లేదు, బీసీలకు కావాలని ఎప్పటి నుంచి కొట్లాడుతున్నాం, అది జరగడం లేదు. ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే కనీసం దామాషా పద్ధతి లెక్కనైనా కూడా బీసీలకు 45% 50% అన్న సీట్లు ఇవ్వాలి కదా. అన్ని పార్టీలు ఒకటి ఎక్కువ తక్కువ 4 సీట్లు అటు 4 సీట్లు ఇటుగా మొత్తం మీద అందరూ చెప్పుకుంటారు బీసీలకు న్యాయం చేస్తున్నారు. ఇచ్చిన కాడికి సంతృప్తి పొందడం, ఇచ్చిన కాడికి సంతృప్తి పొందకుండా ఇవ్వాల్సిన వాటా కోసం అడుగుతున్నారు. అందుకని నేనున్న ఓట్ హమారా రాజ్ తుమ్హారా నహీ నహీ చలేగా నహీ చలేగా. అందుకని నేను ఏమంటున్నానంటే మా వాటా మేమెంతో మా వాటా అంతా అన్నప్పుడు మళ్ళీ బీసీలో కూడా ABCD అన్నీ ఉన్నాయి కదా, అందులో మోస్ట్ బ్యాక్వర్డ్ కాస్ట్ ఎంబీసీలకు ఇంకా న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. దాని ప్రధానమైన కారణం పార్టీలు చెప్తుంది ఏంటంటే, నేను పార్టీలు అందరితో మాట్లాడుతున్న ప్రతి సందర్భంలో ఏం జరుగుతుందంటే వాళ్ళకు అర్థబలం లేదు, అంగబలం లేదు, ఎట్లా గెలుస్తారు?
ఓకే
మరి ఎక్కడి నుంచి రావాలి? అర్థబలం అంగబలం సమాజంలో ఆర్థిక పురోగతి సాధించినప్పుడు, వాళ్ళు ఆర్థికంగా పురోగతి సాధించినప్పుడు మాత్రమే డబ్బులు ఖర్చు పెట్టగలుగుతారు. లేదు కదా, ఏం చేయాలి అప్పుడు? పార్టీలే అప్లిఫ్ట్ చేయాలి వాళ్ళు. అది జరగడం లేదు కదా. నేనేమంటున్నానంటే పార్టీలే బీసీలలో ఎంబీసీలను మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాస్ ప్రోత్సహించి వాళ్ళకు కొంత ఆర్థిక సహాయం చేయాలి. మీరు నిలబడండి అని చెప్పాలి, ఊతం ఇవ్వాలి, అవసరమైతే వేరే వాళ్ళతో కొంచెం ఖర్చు పెట్టాలి. వాళ్ళు ఖర్చు లేకుండా రాజకీయాలు మనం మనగలిగే పరిస్థితి, రాజకీయాలు చాలా మారిపోయినాయి. ఒకనాడు కాలం లేదు. 5,000లో 10,000లో 50,000 గెలిచే పరిస్థితి లేదు. ఇవాళ 45 లక్షల రూపాయలు ఎమ్మెల్యేకు, 95 లక్షల రూపాయలు ఎంపీకి ఖర్చు పెట్టుకోవడానికి వీలుండదు, సరిపోదు.
ఓకే,
ఒక్క పరిష్కారం చెప్పి చూసుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు గొంగట్లో కూర్చున్నాం, వెంట్రుకలు లేని నాకు ఇట్లాగా వస్తుంది. నేనేమంటున్నానంటే రేపు బీసీలకు అధికారం రావాలి, బీసీలు కొంతవరకు అప్లిఫ్ట్ కావాలంటే ఇప్పుడున్న FPTP first past the post election పనికి రాదంటున్నాను. ఇందులో ఎవరి వర్గానికి వాళ్ళ ఓట్లు సాధ్యం కాదు, వేయడానికి కూడా సాధ్యం కాదు. ఒక్క ఓటు మెజారిటీతో ఇటుపక్క అటుపక్క గెలుస్తారు. చూస్తున్నాం మనం 1-2% ఓట్లలో ప్రభుత్వాలు మారుతున్నాయి. ఈ సందర్భంగా మనకు మొదటి నుంచి ప్రతిపాదిస్తున్న దామాషా పద్ధతి ఎన్నికలు ఏవైతుంటాయో అప్పుడేమైందంటే దామాషా పద్ధతి ఎన్నికల్లో పార్టీలకు ఓట్లుంటాయి.
మీ వాయిస్ మ్యూట్లోకి వెళ్ళింది రామ్మోహన్ రావు గారు.
షోగా పార్టీలు ఏ వర్గాలకు మేలు చేస్తున్నాయో ఆ వర్గాల వైపు, ఆ పార్టీల వైపు వర్గాలు పోతాయి. కనుక ఎఫ్పిటిపి పద్ధతిలో గెలుపు గుర్రాలే కావాలి. పార్టీలు తప్పు కూడా కాదు. ఇక్కడ అందరము జిలేబీకి చక్కర్లో ఉన్నాం, అందరం కూడా మనం మాట్లాడుతున్నాం కానీ నిజంగా పార్టీల పరంగా ఆలోచించండి ఎట్లా ఇస్తారు వాళ్ళు కూడా సీట్లు. అందుకని ఇక్కడ ఒక్క ఓటు మెజారిటీతో గెలిచే పరిస్థితిలో ఉన్నప్పుడు గెలుపు గుర్రాలు కావాలి. గెలుపు గుర్రాలంటే బీసీలో దొరకకపోవచ్చు. ఎప్పుడైతే పార్టీలకు అతీతంగా, అంటే పార్టీలే సిద్ధాంతాలే ప్రాతిపదిక చేయాలంటే మనకు దామాషా పద్ధతి ఎన్నికల విధానం వస్తే అప్పుడు తప్పనిసరి బీసీలకు న్యాయం జరుగుతుంది.